రావాలి జగన్, కావాలి జగన్, 30 ఏళ్ళు మన అన్నయ్య ఉండాలా, మనం బెంగళూరులో ప్యాలెస్ కట్టాలా, ఈగిలి పెరిగేవాడు కూడా చూస్తాం.
సార్ సార్ ఏంది సార్ మంచి జోష్ మీద ఉన్నారు?
అరే ఏ వచ్చేటప్పుడు అడిగి రావద్దా నువ్వు? కిల్లి ఎదురా, కిల్లి తెచ్చావా?
ఒక్క నిమిషం. ఏ మస్తాను సార్ కిల్లి. ఆహా మంచి జోరు మీద ఉన్నారు, కిల్లి కొడుతున్నా.
కాదురా, నీకు ఎన్ని చెప్పాను రా, 5 కిల్లీలు తెమ్మని చెప్తే బుల్లే కబాల్ ఒకటి తెచ్చావా? అవలే.
మీరు ఇచ్చింది డబ్బులు అక్కడ ఇప్పటికే ఆ కిల్లి కొట్టోడు తంతున్నాడు సార్ పోతే, మీరేమో కిల్లీలు
నా పేరు చెప్పరా, ఎస్ఐ సార్ జగదీష్ సార్ అని చెప్పు, జగ్గుబాయ్ అని చెప్పు.
నీ పేరు
మన వైసీపీలో అందరూ పిలుచుకునే జగ్గుబాయ్ కదా.
నీ పేరు చెప్తేనే ఆయన తంతున్నాడు సార్.
బా భలే కట్టాడురా, ఖుషి వెలిగిపోతాను. చెప్పురా ఏంది విషయమా?
ఏం సార్ మొత్తానికి డ్యూటీ మార్పించుకొని టోల్గేట్ దగ్గర వేసుకున్నారు అంటే ఎలక్షన్ సీజన్.
టోల్గేట్ కాడ వేసుకుంటే మోటార్ సైకిల్ ఎక్కడ లెక్క వసూలు చేస్తాం మనం.
అది కాక ఎలక్షన్ టైం కదా, ఏమన్నా కట్టలు దొరుకుతాయనా?
ఎలక్షన్ టైం కట్టలు దొరుకుతాయి, రకరకాలు దొరుకుతాయి. ఇప్పుడు బండ్లు వచ్చాయి చూడు, ఒక్కొక్కటి ఒక్కొక్క బండి వస్తుంది. ఇప్పుడు బండి ఏమొస్తుంది ఏంది కథ అని చూద్దాం ఉండు. రెడీయా నువ్వు?
నేను రెడీ సార్.
మీ మేడంకు ఎత్తుకొని వచ్చినావా?
నిన్న రాత్రి ఇచ్చి తీసుకు ఇచ్చిన సార్. బా
చే ఇప్పుడు ఎత్తుకోమో ఇవో, మళ్ళీ ఫోన్ మీద ఫోన్ దొబ్బుతారు.
అవునా?
ఎవడికి ఎన్ని మాటలు చేస్తారని
కాదు సార్, ఆమె అసలుకి విన్నోడు వింటలేదు.
నువ్వు అవన్నీ మళ్ళీ ఎవరికి చెప్పొద్దు రా బయట డిఎస్పీ గారికి అయ్యి.
డిఎస్
నువ్వు కొత్త మూసుకొని ఇయ్యి అంటే మళ్ళీ ఏంది అవన్నీ ఎందుకు?
సరే సరే సార్ ఇస్తా. అదే కాక మళ్ళీ ఎవరు సార్
ఒరే జుడా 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 మళ్ళీ ఇప్పుడు మేడం మీ మేడం ఫోన్ చేస్తాను, ఏం చెప్పాలి ఇప్పుడు?
వస్తు బయలుదేరినా చెప్పండి సార్.
బా బా బయలుదేరినాడులే, బా వస్తున్నాడులే, ఉండు బా వస్తున్నాడు చూడు, మన జగనన్నే వస్తున్నాడులే. ఓకే బాయ్ చూడరా.
సరే సరే సార్ నేను పోతా ఇప్పుడు, పోయి ఇచ్చేసి వస్తా.
చెప్పు ఇప్పుడు. సరే ఇక్కడ కలెక్షన్ చూసుకో మళ్ళీ వదవులే,
ఒక్క 10 నిమిషాలు చాలు మన కలెక్షన్కి.
ఒక 10 నిమిషాలు ఒక బండ్లు వస్తూ ఉంటాయి. రే రే మోటార్ సైకిల్ ఆపురా, రే మోటార్ సైకిల్ ఆపు.
సార్ మోటార్ సైకిల్ ఆపకూడదు సార్, మనం టోల్ గేట్కి మోటార్ సైకిల్ కొట్టకూడదు సార్.
ఒరే బుల్లే కేబుల్ అన్న అసెంబ్లీలో చెప్పినాడు మోటార్ సైకిల్ గట్ట టోల్ గట్ట వసూలు చేయమని చెప్పి.
అన్న చెప్తే ఓకే సార్.
వేసుకోబో ఎంత కావాలంటుంది. టోల్ గేట్ పోకపోయినా కూడా ఏదో ఒకటి లేదని చెప్పి రాజు తీసుకో,
అరే 500 కట్టిపో, 500 కట్టిపో. సార్ అయిపోయింది సార్.
ఓకేనా?
సార్ ఏదో కార్ వస్తుంది సార్. సార్ కార్లో ఎవరో లేడీస్ ఉన్నారు సార్.
ఆపు.
ఆ బాబు సార్ ఆగింది సార్.
వీళ్ళు మన సంజనా సుకన్యాలు రా రాంబాబు అన్న కోసము. గెట్ అవుట్ పో.
అచ్చా రాంబాబు సార్ కోసం సార్.
వదిలి వదిలి మాట్లాడకంగా
Sorry sorry madam, sorry madam, మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళమని చెప్పు. మళ్ళా సార్ ఫోన్ చేస్తాడు మనకు, ఎందుకు అంత దూరము?
వద్దు వద్దు వద్దు. లేదు సార్ నేను చెప్తాను సార్. సార్ ఇంకో కార్ వస్తుంది సార్.
ఓ ఇది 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 ఎవడు అడుగా?
సార్ స్పెషల్ స్టేటస్ అంటున్నాడు సార్.
నీకు ముందే చెప్దాం అనుకున్నారు స్వామి, ఆ స్పెషల్ స్టేటస్ రాత్రి వేసిన ఇప్పటికి ఎక్కుతుంది, ఇంకా దిక్కు తెలియలా. ఒక 4 బాటలు ఆడేసి పొమ్మని చెప్పరా.
రే రే 4 బాటిల్ కింద
4 కాదు 10 క్వార్టర్లు తీసి పెట్టు, ఒక కేసు దించమని చెప్పు.
ఓ కేసు ఇక్కడ పడి సార్ కోపం వస్తుంది మళ్ళీ, పో వెళ్ళిపో వెళ్ళిపో పో పో.
కేసు
సార్ సార్ ఇంకొకటి వస్తుంది సార్, లారీ వస్తుంది, ఏదో పెద్ద లారీ చూడండి సార్.
అవునా?
పెద్ద లారీ వస్తుంది సార్.
ఏది పెద్ద లారీ?
అదే సార్ మన పుష్పలో పెద్ద లారీ కనిపిస్తుంది చూడు.
కట్లా? ఆపరా బండి, ఆపరా బండి.
అయ్యే ఆపురా బండి ఆపు, బండి ఆపు, సార్ చెకింగ్ చేస్తారంట.
ఒరే బండి ఆపితేనే ఫోన్ వస్తుంది కదరా.
ఎవరో సార్ అది?
అమ్మా అయ్యా అయ్యా అయ్యా, మన బండి అయ్యా 3759 మన నెంబరే కదయ్యా, కాదా? 6093 60093 మన బండి నెంబర్ అయ్యా. అయ్యా అయ్యా తప్పకుండా అయ్యా వదులుతున్నావయ్యా. ఎత్తర గేట్ ఆయన చిత్తూరులో ఉండే పెద్ద తలకాయ అన్నీ ఎవడు పోయ్ మీకు సుఖమ. సార్ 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 చెప్పినా సార్, నమస్కారం, సారీ సార్, సారీ సార్, మన వాళ్ళు తెలియక ఆపినారు సార్. 60093 వదిలేము సార్, అయిపోయింది సార్.
వదిలే వదిలే సార్.
ఏంది పెద్ద ఆయన రా అది బండి, అది పైన ఎర్రగడ్డలు కలపల్లా నీకా?
నాకేం తెలుసు సార్, పైన ఎర్రగడ్డలు కనిపిస్తే ఎర్రగడ్డలు అనుకో,
ఎర్రగడ్డలు అంట, ఉల్లిగడ్డ
కానీ కింద ఏయో ఉన్నాయి సార్.
అన్నీ మాట్లాడుకుంటున్నా. మా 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 తలకాయ నొప్పులు మాకుంటాయి ఓయ్,
సరే సరే సరే, ఏ పోరా రే పో.
పంపి బండి అంతే.
సరే సార్. సార్ ఏందో ఇంకో కొత్త కార్ లాగా వస్తుంది సార్, ఆపనా?
ఆపా
రే రే ఆపు బండి ఆపు, డోర్ది వెనక డోర్ది.
ఓరే ముసి మనం,
సార్ ఏంది సార్ దాంట్లో అదేది ఉంది?
అది ఏమి లేదురా, మనం సంపి డోర్ డెలివరీ చేస్తున్నారు. మన అనంతబాబు అన్న,
అదే ఆ కారేనా సార్ ఇది?
ఎమ్మెల్సీ అనంతబాబు అన్న నాకు ఉద్యోగం ఇప్పించింది ఆయన.
ఓ
ఆయన చంపినాడు మనసుల్ని, డెలివరీ చేస్తున్నాడు. అందులోనూ ఎస్సీలను చంపితే పెరుకుతారు. ఏ వదిలే
ఏ పోరా నువ్వు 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 నువ్వు.
పో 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 పడి పడిది పో. రే వెనకల అదేందో ఇన్నోవా వచ్చింది ఒకటి,
వస్తుంది సార్.
దాన్ని నేను ఒక రూవ సరిగ్గా ఉంటాను, నువ్వు ఆపు. దాంట్లో ఎవరో నువ్వు ఆపు, ఏదో తేడా ఉన్నది నాకు.
రై ఇన్నోవా బండి ఆపు ఆపు సార్. ఇన్నోవా ఆగింది సార్.
ఏందిరా ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు,
కనుక్కో అంటే నేను అడిగితే చెప్తా.
నువ్వు అడుగు ఓయ్, ఇంతమంది ఆడవాళ్ళు ఎందుకు ఉన్నారు గాలి
ఏ ఎందుకురా ఇంతమంది వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారా, ఏమన్నా లేడీస్ హాస్టల్ ఏమైనా పెడుతున్నారా మీరు?
అడుగు ఒకసారి.
సార్ వీళ్ళు ఎవరికో ఫోన్ చేస్తారు సార్.
ఎవరికి
ఏమో మళ్ళీ మీకు ఫోన్ వస్తుంది.
ఒరే ఎవరు రా ఇల్లు?
ఏమో సార్, మీకే తెలియాల.
ఇల్లు మన ఆంధ్ర అమ్మాయిలు మాదిరి లేరా?
వీళ్ళు గోవా నుంచి వస్తున్నట్టున్నారు సార్.
జుడా ఫోన్ కొడతానే ఉన్నారు.
గుడివాడకే ఉన్నాం సార్, ఒకసారి అడగండి.
సరే అడుగుతాను.
ఫోన్ గుడివాడ నుంచేనా?
అబ్బా ఆయనే ఫోన్ చేసినట్రా.
అబ్బా
సార్ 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 ఎక్కడ సార్ మనకు వీళ్ళు డాలర్సా సార్ క్యాసినోకి? సార్ సార్ నమస్తే, ఒక మాట ముందు చెప్పుంటే పొరపాటు అయిపోయింది సార్, మనోళ్ళు ఏం తెలియదు. వ్యాపారం కూడా చేస్తాను సార్. ఓకే ఓకే సార్, అట్నే సార్. అట్లా రావులే సార్, ఇంకా వ్యాపారానికి రాము, క్యాసినోకి రాము సార్. అన్న మాకు కూడా కొద్దిగా చూడండి సార్. ధన్యవాదాలు అయ్యా, ధన్యవాదాలు. పంపి బండి పంపి.
సరే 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 సార్. సార్ ఇంకో బండి వస్తుంది, దాంట్లో ఏదో కోడిగుడ్లు బొబ్బట్లు ఇవన్నీ ఎవరి సార్? ఎవరి అని ఉంటాయి?
ఆబా
ఏ ఆ బండి ఆపురా రే, బండి ఆపు. ఏందిరా ఈ కోడిగుడ్లు ఏంది, బొబ్బట్లు ఏంది? అప్ప
మన గుడివాడ అమర్నాథ్ మన మంత్రే కదా, మన IT శాఖ మంత్రి.
అమ్మా
ఆపగా ఆపగా పో పో.
పోరే రే, లేకపోతే నీ గుడ్డు పగిలిపోద్ది, పో పో. సార్ మొత్తానికి వచ్చిన పనులలో మొత్తానికి లెక్క బాగానే సెట్ చేసుకున్నట్టున్నారు జేబులో.
మీ మేడం హాస్పిటల్ కన్నా ఎక్కువే వచ్చిందా?
మరి మరి మీ కలెక్షన్, మీరు కలెక్షన్ కింగ్ కదా.
అంతే కదా.
కానీ ఒక్క మాట అడగాలంది సార్, మీరు షర్టు కాకి షర్ట్ వేసి ఆ ప్యాంట్ ఏంది సార్ అట్లా అదేంది సార్?
ఏందిరా? అవును, ఈ ప్యాంట్ మన బులుగురా, మన అన్న చెప్పినప్పుడు మనం వినాలిరా స్వామి.
అచ్చా
అన్న ఏంది ఇది ఇప్పుడు సాక్షి ఛానల్కే మార్చారు, మనం ప్యాంట్లు మార్చే తప్పే ఉన్నది.
అంతేనా?
అంతగా బక్క ఏమవుతుంది.
మొత్తానికి నీకు అసలు ఉద్యోగం ఇచ్చింది ఎవరు సార్?
ఒరే మనమేమి పరిగెత్తి లేకంటే పరీక్షలు రాసి పాసు కాల. అన్న ఇచ్చినటువంటి ఏదో అన్న ఇచ్చిన దీంతో మనం ఎంత దూరం ఎదిగినాంరా. అయినా అడగాక పోయి.
సరే సరే సార్.
ఓకే, నువ్వు రేపు మళ్ళా రారు.
అన్నా సార్
రేపు టోల్ గేటు ఏరియా దగ్గర పెడదాం, అర్థమైందా?
సరే. ఇప్పుడు 24లో గెలిస్తే రేపు పొద్దున్న మీరు డిఎస్పీ ఎస్పీకి వెళ్ళిపోతారు అనుకుంటాగా?
ఎస్పీ చెప్పినాడు అన్న ఆల్రెడీ.
ఎస్పీ SP Parashuram
SP Jaggubhai Parashuramendra, SP Jaggubhai
Jaggubhai, sorry SP Jaggubhai. Okay
మళ్ళాడిస్తా.
సరే సార్,
ఓకే జాగ్రత్త బేడా, ఇంకోపారి మళ్ళా ఫోన్ చేసి మాట్లాడు.
ఓకే.